ఎన్టీఆర్, రామ్ చరణ్, వెంకటేశ్తో హిట్స్, కట్ చేస్తే స్టార్ ప్రేమ, పెళ్లి, ఇప్పుడు రీఎంట్రీ. ఒకప్పుడు తెలుగు సినిమా ప్రపంచంలో అందం, అభినయంతో కట్టిపడేసిన హీరోయిన్స్ చాలామంది ఉన్నారు. ఒకటి రెండు చిత్రాలతోనే విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్న తారల గురించి చెప్పక్కర్లేదు. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరమైన ఆ హీరో హీరోయిన్స్ ఇప్పుడు రీఎంట్రీ ఇస్తున్నారు. తాజాగా ఓ బ్యూటీకి సంబంధించిన చైల్డ్హుడ్ ఫోటో తెగ వైరల్ అవుతోంది. తెలుగు ప్రేక్షకులకు ఇష్టమైన హీరోయిన్ ఫస్ట్ మూవీతోనే అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత తమిళం, తెలుగు, హిందీ భాషలలో బ్యాక్ టు బ్యాక్ హిట్ చిత్రాల్లో నటించి తనదైన ముద్ర వేసింది. తక్కువ సమయంలోనే సినీ రంగంలో తనకు స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. గ్లామర్ బ్యూటీగా ఇండస్ట్రీని ఏలేసిన ఈ వయ్యారి అప్పట్లో రామ్ చరణ్, ఎన్టీఆర్, వెంకటేష్, సిద్ధార్థ్, రానా వంటి స్టార్ హీరోలతో హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన ఈ బ్యూటీ ఇప్పుడు రీ ఎంట్రీ ఇచ్చింది. హిందీతో పాటు తెలుగులోనూ పలు సినిమాల్లో నటిస్తోంది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదండి, హీరోయిన్ జెనీలియా. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ ముద్దుగుమ్మ ప్రత్యేకం. జెనీలియా బాయ్ సినిమాలో కథానాయికగా సౌత్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అంతకుముందు రెండు వేల మూడులో వచ్చిన తేజ్ మేరీ కసమ్ సినిమాతో బాలీవుడ్లోకి తెరంగేట్రం చేసింది. ఇందులో రితేష్ దేశ్ముఖ్ హీరోగా నటించారు. ఆ తర్వాత డైరెక్టర్ శంకర్ రూపొందించిన బాయ్ సినిమాతో మొదటి బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. తెలుగులో సత్యం, సాంబా, సై, నా అల్లుడు, హ్యాపీ, సుభాష్ చంద్రబోస్ వంటి చిత్రాల్లో నటించి మెప్పించింది. సిద్ధార్థ్ హీరోగా వచ్చిన బొమ్మరిల్లు సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయ్యింది. ఈ సినిమాలో అల్లరి పిల్ల హాసిని పాత్రలో అద్భుతమైన నటనతో కట్టిపడేసింది. ఇప్పటికీ తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో హాసినిగా నిలిచిపోయింది. మొదటి సినిమా చిత్రీకరణలో హీరో రితీష్ దేశ్ముఖ్తో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. కొన్నాళ్లు ప్రేమలో ఉన్న వీరిద్దరూ పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉన్న జెనీలియా ఇప్పుడు రీ ఎంట్రీ ఇచ్చింది. ఇటీవల హిందీలో వేర్ సితారే జమీన్ పర్ చిత్రాల్లో నటించింది. అలాగే జూనియర్ సినిమాతో తెలుగులోకి రీ ఎంట్రీ ఇచ్చింది.